sprouts అంటే మొలకలు. ఇవి తినాలంటే చాలా కష్టం కదా, పిల్లలైతే అస్సలే ముట్టలేరు, పెద్దవాళ్ళు కష్టమైన కొంతమంది తినాలి కాబట్టి తింటూ ఉంటారు. సో ఈ sprouts ని యూస్ చేస్తూ ఇలా snacks ఎప్పుడైనా ట్రై చేశారా? సో ఈ వీడియోలో అయితే sprouts తో తయారు చేసిన snacks మీకు చూపించబోతున్నాను. అది కూడా చాలా క్రిస్పీగా, టేస్టీగా, టీతో కానీ ఊరికే కానీ ఎప్పుడైనా తినగలిగేలాగా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీలో వచ్చేసి మనము sprouts ఇందులో వేసాము అని చెప్తే కానీ ఎవ్వరు గుర్తుపట్టలేరు, తెలియదు కూడా. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ sprouts రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో sprouts చేయడం అందరికీ తెలుసు కదా, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు దొరికిపోతుంది వీడియో. సో sprouts తీసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేస్తూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఈ sprouts లో నేను పొట్టు కూడా యూస్ చేస్తున్నాను, పొట్టు అస్సలు తీయలేదన్నమాట, పొట్టుతో ఉన్న స్ప్రౌట్సే వేస్తున్నాను. సో పొట్టులో ఫైబర్ ఉంటుంది, హెల్త్కి మంచిది. సో ఈ బ్యాటర్లో ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం మైదా పిండి, కొంచెం జీలకర్ర, కొంచెం అజ్వైన్, ఓమా ఉంటుంది కదా అదనమాట. సో ఇవన్నీ వేసేసి కొంచెం నెయ్యి వేసేసి చపాతి పిండిలాగా గట్టిగా తడిపి పెట్టుకోవాలి. సో పిండి ఎప్పుడు కూడా మెత్తగా ఉండకూడదు, చాలా గట్టిగా తడిపి పెట్టుకుంటేనే మనకి ఈ snacks అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ మైదా పిండి వేసేసి ఈ విధంగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. సో మనం ముందే తడిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఇప్పుడు దాన్ని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. సో ఈ రోలింగ్ అనేది మనం ఎంత సన్నగా పాసిబుల్ అయితే అంత సన్నగా చేసుకోవాలి, అప్పుడే మనకు లేయర్స్ అనేది మంచిగా వస్తాయి. సో చాలా సన్నగా రోల్ చేసిన తర్వాత దానిపైన ఇందాక మనం నెయ్యి తర్వాత మైదా పిండి వేసి ఒక బ్యాటర్ తయారు చేసుకున్నాం కదా, అదంతా కూడా ఈ చపాతీ మొత్తం పూయాలన్నమాట. సో కంప్లీట్గా పూసిన తర్వాత సన్నగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలా టైట్గా రోల్ చేసుకోవాలి, లూజ్గా చేసుకోకూడదు. ఇట్లా టైట్గా చేయడం వల్ల మనకి ఆ వచ్చిన రోల్ లేయర్స్ ఏవైతే ఉంటాయో అవి నీట్గా కనిపిస్తాయి అండ్ ఫ్రై అయినప్పుడు కూడా క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఇట్లా రోల్ చేసిన ఈ పిండి ముద్దని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఒక్కొక్క పీస్ కట్ చేసుకున్న తర్వాత అన్నింటినీ విడదీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఒక్కొక్క ముద్దని మనం తీసుకొని హ్యాండ్తో ఒకసారి గట్టిగా ప్రెస్ చేయాలి. సో మీకు లేయర్స్ అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. సో మనం అట్లా రోల్ చేయడం వల్ల ఈ విధంగా లేయర్స్ ఏర్పడతాయి. సో ఇప్పుడు ఈ చిన్న చిన్న ముద్దలను చిన్న చిన్న పూరీల్లాగా చేసుకోవాలి. ఈ పూరీలు కూడా ఎంత పల్చగా అయితే అంత పల్చగా చేసుకుంటేనే మనకి ఈ snacks అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఏమాత్రం లావుగా వచ్చినా పూరీలాగా వస్తాయి. సో ఒకవేళ పూరీ చేసుకోవాలి అనుకుంటే సేమ్ ఇట్లానే చేసుకొని కొంచెం పెద్దగా కొంచెం తిక్కుగా చేసుకుంటే పూరీలు కూడా రెడీ అయిపోతాయి. సో మనం snacks అనుకున్నాము, క్రిస్పీగా కావాలనుకున్నాం కాబట్టి వీలైనంత పల్చగా సన్నగా ఈ పూరీలను ఒత్తుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేస్తే పైన మాడిపోతాయి అన్నమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడు నేను వీటిని విరిచి చూపిస్తున్నాను మీకు. చాలా క్రిస్పీగా ఉన్నాయి. క్రిస్పీగా అంటే మరి అలా గట్టిగా హార్డ్గా ఉండడం అయితే ఉండదండి, సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో వీటితో పాటు ఇప్పుడు మనం ఏ పిండి అయితే చేసుకున్నామే అదే పిండితో నేను ఇక్కడ nammakpaara కూడా చేస్తున్నా. సో nammakpaara ఏం లేదండి, చపాతీ రోల్ చేసాం కదా, చపాతీ చేసిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే అంతే. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా క్రిస్పీగా మంచిగా వచ్చినాయి అన్నమాట. సో ఒకటే బ్యాటర్తో మనం ఈ విధంగా రెండు రకాలుగా snacks అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా ట్రై చేయకపోతే sprouts తినిపించాలనుకుంటే ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. సో sprouts తో చేసామని చెప్పకుండా క్యాజువల్గా పెట్టండి, మాట్లాడకుండా తినేస్తారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.